Heart attack మూవీతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన నటి Adha Sharma తర్వాత పలు భిన్నమైన పాత్రలతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. హిందీలో ఆమె చేసిన the Kerala story, Buster the Naxal story వంటి సినిమాలు భారీ సంచలనానికి దారితీసిన సంగతి తెలిసిందే. ఈ చిత్రాలు విడుదలైన రోజులను గుర్తు చేసుకుంటూ ఆదా ఆ సమయంలో తనకు ఎదురైన బెదిరింపుల గురించి బహిరంగంగా చెప్పింది. ఆమె మాటల్లోనే, ఆ సమయంలో కొందరు నన్ను చంపాలని చూశారు. అదే సమయంలో కొందరు నన్ను కాపాడాలని కూడా ప్రయత్నించారు. దేశంలో ఒక వర్గం ఇక్కడ నిలిస్తే మరొక వర్గం అక్కడ నిలిచింది. కానీ వారి ప్రతిస్పందనలు మాత్రం సమానంగా వచ్చాయి అని Adha Sharma తెలిపింది. వివాదాస్పద కథలు వచ్చినా వెనుకడుగు వేయనని, రొటీన్ పాత్రలు తనకు నచ్చవని స్పష్టం చేసింది. ఒక కథను అంగీకరించిన తర్వాత దానిలో పూర్తిగా నిమగ్నమై నటించడం తన అలవాటు అని చెప్పింది. ఈ ఏడాది ఆదా నటించిన తుమ్కో మేరీ కసం విడుదల కాగా, ఆమెకు పేరు ప్రఖ్యాతులు తెచ్చిన Rita Sanyal web series season 2 కూడా త్వరలో రానుంది. అదనంగా ఆమె ప్రస్తుతం 2 హారర్ సినిమాల్లో నటిస్తుంది. వాటిలో ఒకటి ఆమె తొలి హిట్ చిత్రం 1920కి సీక్వెల్. అప్పట్లో విఎఫ్ఎక్స్, సీజీ లేని పరిస్థితుల్లో ఎంతో కష్టపడి చేసిన ఆ సినిమాలో ప్రతి సన్నివేశం ఇప్పటికీ గుర్తుంటుందని చెప్పింది. ఇప్పుడు అలాంటి కథలను మరింత గొప్పగా తెరకెక్కించవచ్చని అభిప్రాయపడింది. అలాగే యామి గౌతమ్తో కలిసి తమసూర్ అనే మరో హారర్ చిత్రంలోనూ Adha Sharma నటించబోతుంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG Entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.